Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఇవాళ చాలా స్పెషల్ ఇంటర్వ్యూ చేయబోతున్నా. స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే ఒక పోలీస్ ఆఫీసర్ తను. సో తను ఒక ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక 2 lakhs plus followers ఉన్నారు. తనకి చాలా హ్యూజ్ ఫాలోయింగ్ ఫ్యాన్స్ ఉన్నారు అనమాట. సో మన ముందుకైతే వచ్చేసారు. ఇవాళ కొంచెం చిన్న చిట్చాట్ చేద్దాం. So hi sir.
Hi Keerthi.
ఎలా ఉన్నారు?
Very good and fine.
Okay, నిజంగా ఇప్పటిదాకైతే మాకు మీ రీల్స్ చూస్తే చాలా ఎనర్జీ వచ్చేస్తుంది.
Thank you.
ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనుకోవచ్చు మిమ్మల్ని కూడా మేము.
Thank you, thanks a lot.
And ఇంకొకటి ఏంటంటే మీ కమెంట్స్ వరకు చూసుకుంటే మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ చదువుకున్నారు అని అడుగుతుంటారు.
ఓకే
సో మీ జర్నీ సార్?
యాక్చువల్లీ నా బర్త్ ప్లేస్ వచ్చేసి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మహేశ్వరం మండల్లో కల్వకుల్ అనే విలేజ్. సో నేను ఒక 2 years, 2.5 years ఉన్నప్పుడు నన్ను మమ్మీ పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికి పంపించేసింది. రామ్నగర్, హైదరాబాద్లో రామ్నగర్లో ఉండే. సో అక్కడే నేను పెరగడము, పెద్ద మమ్మీ దగ్గరనే చదువుకోవడం. అక్కడ నల్లకుంట పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో జ్యోతిబాల మందిర్ స్కూల్ అని ఉండేది. సో అక్కడే అప్ టు 7th class వరకు చదువుకున్నాను. తర్వాత again I shifted to village అనమాట, ఊరికి వెళ్ళిపోయినాను. సో ఫర్దర్ స్టడీస్ శంషాబాద్లో, తర్వాత కాలేజ్ అంతా కూడా నారాయణగూడ. సో అట్లా గడిచిపోయింది.
గడిచిపోయింది. ఫైనల్కి అయితే ఇప్పుడు మీరు ఒక పోలీస్, అంటే పోలీస్లో కానిస్టేబుల్.
ఎస్.
సో ఆ పొజిషన్ రావడానికి ఫిక్స్ అయ్యి చదివారా, లేదంటే డాక్టర్ అనుకుంటే పోలీస్ అయ్యారా?
అసలు పోలీస్ అనే అసలు థాటే లేదు మైండ్లో. పోలీస్ అంటేనే భయం నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు పోలీసు ఊర్లోకి పోలీస్ వచ్చిందంటేనే కిలోమీటర్ ఇంట్లోకి పరిగెట్టేటోడిని. సో ఇంటర్ అయిపోయింది. యాక్చువల్లీ నా మైండ్ సెట్ అంతా కూడా, నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా, నాకు ఒక ఎయిమ్ ఉండేది. నేను పెద్ద డాన్స్ మాస్టర్ కావాలనే ఆలోచన కూడా లేదు. వెనకాల డాన్సర్స్ ఉంటారు కదా హీరో వెనకాల, ఎక్కడో ఒక లాస్ట్ లైన్లో కనీసం ఆ డాన్సర్ ప్లేస్ అని ఉండాలని ఒక చిన్న థాట్ ఉండేది అనమాట. ఇది కావాలి నేను అని. సో ఇంట్లో కొన్ని పరిస్థితులు ఉంటాయి కదా. సో నేను పెద్ద కొడుకుని, డాడీకి ఏంటంటే పెద్ద కొడుకు పుట్టగానే ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా. సో అప్పుడు it's 90s అనమాట. పుట్టినప్పుడు వీడు ఇంగ్లీష్ ఊర్లో ఎవరు చదువుకోలేదు, వీడు ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని పెద్ద మమ్మీ దగ్గర కూర్చోబెట్టి చదివించిండు. సో నేను ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్ళాలని డాడీ, నా ప్యాషన్ అంతా డాన్స్ సైడ్. సో ఒక వన్ స్టేజ్ వచ్చిన తర్వాత ఇంటర్ అయిపోయింది. డిగ్రీ టైంలో డాడీ ఏమో డిగ్రీలోకి వెళ్దామని, నేనేమో డాన్స్కి వెళ్తాను. సో అక్కడ ఇద్దరి మధ్యలో చిన్న క్లాష్ వచ్చింది. సో నేను డాడీకి ప్రూవ్ చేద్దాం అనుకున్నా, జాబ్ ఇంపార్టెంట్ కాదు, నేను జాబ్ చేయగలుగుతాను, కొట్టగలుగుతాను, బట్ నా ప్యాషన్ ఇది కాదన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక 7 to 8 months గట్టిగా కూర్చొని 18 కంప్లీట్ కాగానే రామంతపూర్లో హాస్టల్లో కూర్చొని కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యి జాబ్ వచ్చేసింది. జాబ్ కొట్టేసిన తర్వాత ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేయాలి, అప్పుడే కదా మన సక్సెస్ అన్నట్టు. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత మానేద్దాం అనుకున్నా. Daddy this is my passion, నేను కొట్టగలుగుతా జాబ్ను, బయట వాళ్ళ మాటలు విని నేను ఏదో రాంగ్ డైరెక్షన్లో పోతున్నా అనుకోకు అని చెప్తాను. కానీ కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే నా ట్రైనింగ్ లాస్ట్ మంత్ పీరియడ్లో ఉన్నప్పుడు డాడీకి ఒక సివియర్ యాక్సిడెంట్ అయింది, చాలా పెద్దది. సో డాడీ నియర్లీ 28 days to 30 days కోమాలో ఉన్నారు. లేటర్ ఆన్ ఇంకే కోమా నుంచి బయటకు వచ్చారు. ఇక అప్పుడు డాడీని ఇంకా సఫర్ చేయదలుచుకోలేదు. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కొంచెం షోల్డర్ మీద పడ్డాయి. He's right now very good, but ఇంకా రెస్పాన్సిబిలిటీస్ బయట పడ్డ తర్వాత డాన్స్ కొంచెం పక్కకి వెళ్ళింది.
ఫ్యామిలీ ముందుకు వచ్చింది. సో అట్లా గడుచుకుంటూ వెళ్ళిపోయింది. సో జాబ్ చేస్తూ చేస్తూ ఇంకా డ్యాన్స్ మీద ప్యాషన్ పోదు కదా. సో తర్వాత ఏం చేసినాం, ఫస్ట్ పోస్టింగ్ అల్వాల్ ట్రాఫిక్లో చేసినప్పుడు ఆ ఇంటి నుండి డ్యూటీకి వెళ్ళేటప్పుడు సికింద్రాబాద్లో గాడ్స్ కృపా ట్రస్ట్ అని ఒక అనాథ శరణాలయం ఉండేది.
ఓకే.
వస్తూ వస్తూ ఆ పిల్లలకి ఫ్రీగా డ్యాన్స్ నేర్పించేటోడిని. డ్యూటీ అయిపోయిన తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు ఒక 1 అవర్ ఫ్రీగా నేర్పించి వెళ్ళేటోడిని. అట్లా ఒక 3.5 years 4 years నేర్పించిన. తర్వాత 2 years అక్కడ సుచిత దగ్గర వెన్నెలగడ్డ అని ఒక ఏరియా ఉంటుంది, అక్కడ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఫ్రీగా నేర్పించిన 2 years. తర్వాత అక్కడ నుంచి వనస్థలిపురం ట్రాన్స్ఫర్ అయినా. వనస్థలిపురం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా ఒక 3-4 months ఖాళీ డ్యూటీ చేస్తున్నా. కాకపోతే సికింద్రాబాద్ వరకు వెళ్ళి రావడానికి కుదరట్లేదు. సో అక్కడనే లోకల్లో ఉన్న ఒక ట్రస్ట్ చూసాను, సేఫ్ చారిటబుల్ ట్రస్ట్ అనేది. సో ఆ పిల్లలకి ఫ్రీగా ఒక 5 years నేర్పించిన. సో ఆ పిల్లలతో పెద్ద ప్రోగ్రామ్ చేయడం. తర్వాత అక్కడ నుంచి సరూర్ నగర్ ట్రాన్స్ఫర్ అయింది. సరూర్ నగర్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ విక్టోరియా మెమోరియల్ స్కూల్ అని ఒకటి ఉంటుంది. అది semi orphans, orphans and poor people ఉంటారు. సో అక్కడ ఒక 2 years చేసిన. అక్కడ 2 years ఆ పిల్లలకి అక్కడ ఫ్రీగా నేర్పిస్తూ, నాకు టైం ఉన్నప్పుడు నైట్ డ్యూటీ చేసినప్పుడు డేలో ఫ్రీ ఉంటాం కదా, సో అక్కడికి వెళ్ళి అక్కడ నేర్పిస్తూ, దాని బాడీలోకి వెళ్ళి డాన్స్ పోవద్దు, ఉన్న టాలెంట్ నాతో పాటు అంటే ఒక ఏజ్ వస్తుంది.
అవును.
సో 10, 50 తర్వాత 60 తర్వాత ఒక ఏజ్ వస్తుంది. ఆ ఏజ్ వచ్చినప్పుడు అరే నేను ఆ ఏజ్లో ఇది చేసుంటే బాగుండేది, నా లైఫ్లో నేను ఇది మిస్ అయినా అని ఒక చైర్లో కూర్చొని బాధపడే రోజు రావద్దు. ఇప్పుడు ఎనర్జీ ఉంది, we can do, thinking capacity ఉంది, స్టెప్స్ని ఆలోచిస్తాము. ఎవరికైతే ఇప్పుడు ఆర్ఫన్ పిల్లలు ఎట్లా ఉంటుందంటే, మనల్ని చూసినప్పుడు ఎవరు లేరన్న దగ్గర మన కోసం ఒక పర్సన్ వస్తున్నాడు, and at the same time వాళ్ళకి ఇష్టమైన ప్యాషన్ని నేర్పిస్తున్నాడు. వాళ్ళ కళ్ళలో ఉన్న హ్యాపీనెస్ ఎన్ని క్రోర్స్ ఇచ్చినా we can't buy that. Shravan అన్న వచ్చిండు, శ్రవణ్ అన్న వచ్చిండు, శ్రవణ్ అన్న వచ్చిండు, ఏ అన్న వచ్చిండే అని వాళ్ళు చెప్పుకుంటుంటే ఆ సౌండింగ్ ఏంటంటే అసలు వాళ్ళు ఎట్లా ఉంటుందంటే, ఒక రాఖీ పండుగ వస్తుంది కదా, they prepare the rakhis themself, own rakhis prepare చేస్తారు.
అవును.
బయటికి ప్రాపర్టీస్ కొనుక్కొని వచ్చి they tie with that. కొన్నది కాదన్నా ప్రిపేర్ చేసింది కడతాం మీకు అన్న అంత పిచ్చి ప్రేమలు ఉంటుంది. సో అంతకు మించి ఇంకేం కావాలా? సో నేను డాన్సర్ కాకపోయినా పర్లేదు, I gain this love, so ఇది ఎనఫ్ అన్నట్టు జస్ట్ అట్లా ముందుకు తీసుకొని వెళ్ళిపోయినా అంతే.
ఓకే. నిజంగా అసలు మంచి పీపుల్స్‌ని గ్యాదర్ చేసుకున్నారు మీరు. ఫాలోవర్స్‌ని కానీ అంటే పైన వరకైతే సోషల్ మీడియాలో ఫాలోవర్స్‌ని గ్యాదర్ చేసుకున్నారు. పర్సనల్‌గా అయితే చాలా మందితోని అటాచ్‌మెంట్, మంచి ఒక లవ్.
ఎస్,
ఓకే సార్. మీరు మ్యారీడా? అన్‌మ్యారీడా?
మ్యారీడ్,
మ్యారీడ్. లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజ్
<laughs> అంటే ఏంటి?
జరిగిపోయింది అట్లా.
జరిగిపోయింది అలా.
అరేంజ్ మ్యారేజ్ అంతే.
Arrange marriage. Okay. Marriage అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
Nearly 6 years.
6 years. Okay. మీకు డాన్సింగ్ అనేది ఒక పిచ్చి, ఒక ఫ్యాషన్. దాని నుంచి ఇప్పుడు లవ్‌లో అంటే ఆ డాన్స్ నుంచి అది సక్సెస్ అవ్వకపోయినా దాని నుంచి పీపుల్స్‌ని గ్యాదర్ చేసుకొని ఒక లవ్ అనేది ఎంజాయ్ చేస్తున్నారు మీరు. అంటే ఇవన్నీ రీల్స్ అనే ఒక మెమొరీ, ఇదంతా ఒక మెమొరీ అనుకోని, అంటే ఒకటి చెప్పారు చూసారా? అంటే కొన్ని రోజులైనాక ఒక 50, 60 ఏజ్ వచ్చినాక కూర్చొని మనం ఆలోచిస్తే ఇవన్నీ చేసినామని ఒక మెమొరీ అని. అండ్ ఇంకొకటి ఏంటంటే పోలీస్ అనేది మీరు ఎక్కడో వస్తేనే పారిపోయేవాళ్ళు. మీరు ఇలా అయినందుకు ఏమనుకుంటున్నారు?
అంటే యాక్చువల్లీ పోలీస్ నిజంగా నా లైఫ్లోకి వస్తే పోలీస్ అనేది భయపడ్డాను. జాబ్ వచ్చిన తర్వాత ఎట్లుంటుందో అని భయపడ్డాను. ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత day by day, day by day, day by day నా లోపల ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ, ఒక ధైర్యం ఏంటంటే I can do, I have to do, నేను చేయగలుగుతాను, నేను చేయాలి, ఇది నా డ్యూటీ, నా రెస్పాన్సిబిలిటీ. అంటే క్లియర్గా ట్రైన్ చేస్తుంటారు. చిన్న ఉన్నప్పుడు పిల్లలకి ఏమని భయపెట్టిస్తుంటారు, మమ్మీ నేను అన్నం తినకపోతే దయ్యం వస్తాను భయపెట్టించేది. చీకటిని చూస్తే 10th క్లాస్లో కూడా చీకటిని చూస్తే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటోని కాదు, షాప్కి వెళ్ళి వచ్చేటోని కాదు, అంత భయం. అట్లాంటిది ట్రైనింగ్లో మనం ట్రైన్ చేస్తారు. అట్లాంటిది ఏమి ఉండదు, అడవిలో తీసుకుపోయి వదిలేస్తారు. ఇది బెటా ఇట్లా ఉంటుంది, you have to, ఏం ఉండదు. ఏముంటుంది చెప్పండి? ఇప్పుడు నువ్వే దయ్యం వస్తాను అట్లా అంటే అడవిలల్లో పొలాల దగ్గర పడుకునేటోళ్ళు ఏం చేస్తారు, గుడిసెలలో ఉండేటోళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరికి ఎందుకు రాదు? ఇది భయం మాత్రమే, అట్లాంటివి ఏం ఉండవు. నీకు ఆ మైండ్లోకి ఒక ఫోబియా వెళ్తుంది. ఆ ఫోబియా వెళ్ళిన తర్వాత నువ్వు దాన్ని చూసి ఏ ఆకారాన్ని చూసినా, ఏ షాడోని చూసినా, అట్లీస్ట్ ఒక గాలి సౌండ్ విన్నా you will feel like that. అట్లాంటిది ఏమి ఉండదు. నువ్వు స్ట్రాంగ్ ఉండాలి. నువ్వు భయపడ్డావు అనుకో, నీ ఫ్యామిలీ లాంటి ఫ్యామిలీ బయట ఎక్కడో సఫర్లు ఉంటుంది. నువ్వు భయపడి ఆగిపోతే అక్కడ ఇంకో ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేసేవాడివి కాదు. So you have to think about that అని అన్ని ప్రతిదానికి కూడా ఒకవేళ దెబ్బ తగిలితే ఏమవుతుంది, నువ్వు ముందుకెళ్తే ఏమవుతుంది, ప్రతిదీ కూడా ట్రైన్ చేస్తుంటారు. మెంటల్గా ఎంత స్ట్రాంగ్ చేస్తారంటే ట్రైనింగ్ నుంచి వచ్చిన తర్వాత నేనేనా అనుకున్నా. నైట్ డ్యూటీస్ చేసినప్పుడు అట్లా బైక్స్ తీసుకొని పెట్రోలింగ్ వెళ్ళిపోతుంటాం కదా. ఒకప్పుడు ఇంటికి వెళ్ళాలంటే నైట్ టైంలో అసలు వణికిపోయింది, షివర్ అయ్యేటోని. అట్లాంటి బైక్ తీసుకొని నైట్ పెట్రోలింగ్, సార్ ఆ ఇంట్లో సౌండ్ వస్తుంది, 100 కాల్స్ వస్తాయి కదా, ఆ ఇంట్లో సౌండ్ వస్తుంది, లేదా మా ఇంటి దగ్గర ఎవరో అక్కడ నిల్చొని ఉన్నారు, లేదా పక్కన డోర్ సౌండ్ వస్తుంది, ఏదో కొన్ని.
100 కాల్స్లో ఇలాంటివి కూడా వస్తాయా?
ఫన్నీ కాల్స్ వస్తాయి, డేంజరస్ కాల్స్ వస్తాయి. ఎట్లా అంటే అన్ఎక్స్పెక్టెడ్. ఒకడు ఫోన్ చేసి ఏమంటాడంటే, సార్ 100కి ఫోన్ చేసి మా ఆవిడ నాతో అలిగి అమ్మగారింటికి వెళ్ళిపోయింది, నన్ను పిలిపియండి ఆమెని అంటాడు. ఇది 100 కాల్.
ఓకే.